దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కదిద్దుకోవాలి అంటారు. ఈ విషయాన్ని తూచా తప్పకుండా పాటిస్తోంది rashmika. ఇప్పుడు రెమ్యునరేషన్ విషయంలో rashmika ఆరెంజ్ స్పీడ్ చూపిస్తోందట. సౌత్ సినీ ఇండస్ట్రీలో ఫుల్ పాపులారిటీ సంపాదించుకున్న హీరోయిన్లో rashmika mandanna ఒకరు. అంతేకాదు, ఇండస్ట్రీలోనే హైయెస్ట్ రెమ్యునరేషన్ తీసుకునే హీరోయిన్లలో ఒకరు కూడా. చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టిన అతి తక్కువ సమయంలో అందరినీ ఆకట్టుకుంది. కన్నడ, తెలుగు చిత్రాలతో కెరీర్ రాణించిన rashmika కొద్ది కాలంలోనే తమిళం, బాలీవుడ్లో భారీ విజయాన్ని సాధించింది. అల్లు అర్జున్ పుష్పతో నేషనల్ క్రష్గా మారిపోయిన rashmika చేతినిండా సినిమాలతో బిజీగా ఉంది. యానిమల్ మూవీతో బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టేసిన ఈ బ్యూటీ ప్రస్తుతం తెలుగులో పుష్ప టూలో నటిస్తోంది. ఈ సినిమాతో పాటు రెయిన్బో, గర్ల్ ఫ్రెండ్ చిత్రాల్లో కూడా యాక్ట్ చేస్తోంది. Back to back super hit చిత్రాలతో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న ఈ బ్యూటీకి నేషనల్ లెవెల్లో ఫ్యాన్స్ ఉన్న విషయం తెలిసిందే. యానిమల్ సినిమా కోసం rashmika భారీ మొత్తంలో రెమ్యునరేషన్ తీసుకుందని అప్పట్లో టాక్ వినిపించింది. ఇక lady oriented film girl friend మూవీకి గాను మూడు కోట్లు అందుకుందట rashmika. తాజాగా ఈ బ్యూటీ రెమ్యునరేషన్ ఇంకా భారీగా పెంచేసిందట. ఓ తెలుగు ప్రాజెక్టుకు నాలుగు కోట్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తోందట. ప్రస్తుతం ఈ విషయం సినీ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. అయితే హీరోయిన్లు ఇంత భారీ మొత్తంలో రెమ్యునరేషన్ను డిమాండ్ చేస్తే టాలీవుడ్ ఫిలిం ఇండస్ట్రీ ఇబ్బందులు ఎదుర్కొంటుందని సినీ పండితులు చెబుతున్నారు. రష్మికకు ఫుల్ పాపులారిటీ ఉన్నా కాస్త రెమ్యునరేషన్ తగ్గించుకోవాలని అంటున్నారు. బాలీవుడ్ కన్నా టాలీవుడ్ మేకర్స్ తక్కువ బడ్జెట్తో సినిమాలు తీస్తారని హీరోయిన్లు సహకరించాలని అంటున్నారు. ఇక సినిమాలే కాకుండా అందరి హీరోయిన్లలానే బ్రాండ్ ప్రమోషన్లు కూడా చేస్తోంది rashmika. మోడలింగ్ ద్వారా కూడా డబ్బు సంపాదిస్తోంది. గతేడాది వచ్చిన ఓ నివేదిక ప్రకారం rashmika నెలకు డెబ్బై లక్షలకు పైగా సంపాదిస్తోందట. మొత్తం ఆమె నికర ఆస్తి విలువ అరవై ఐదు కోట్లు ఉంటుందట. మొత్తానికి rashmika అటు సినిమాల్లో ఇటు సంపాదనలో తగ్గేదేలే అన్నట్లు దూసుకుపోతోంది.